పర్యావరణాన్ని కాపాడడం ప్రతి ఒక్కరి బాధ్యత అని సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమా అన్నారు. ప్రతి ఇంటికి ఒక మొక్క ఉండాలి అనే ఉద్దేశ్యంతో నేటి నుండి మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టామన్నారు. సీఎం చంద్రబాబు హయాంలో నగరానికి పూర్వ వైభవం వస్తుందంటూ స్పష్టం చేశారు.
ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమా తెలిపారు. గాంధీనగర్లో మొక్కలు నాటే కార్యక్రమంలో ఆయన పాల్గొని మొక్కలు నాటి వాటికి నీరు పోశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సెంట్రల్ నియోజకవర్గం వ్యాప్తంగా పెద్ద ఎత్తున మొక్కలు నాటే కార్యక్రమం చేపడుతున్నామని అన్నారు. స్వచ్ఛంద సంస్థలు, విద్యార్థుల చేత మొక్కలు నాటడం ఒక ఉద్యమంగా చేయాలని నిర్ణయించామని, పర్యావరణాన్ని కాపాడుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యతని ఆయన గుర్తు చేశారు. నేటి నుండి ఇంటికి ఒక మొక్క కార్యక్రమంలో భాగంగా నేటి నుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించామని అన్నారు. కాలువలను పరిశుభ్రంగా ఉంచి పచ్చదనాన్ని పెంపొందిస్తున్నామని వెల్లడించారు. విజయవాడ నగరానికి మరలా ముఖ్యమంత్రి చంద్రబాబు హయాంలో పూర్వ వైభవం వస్తుందని స్పష్టం చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆదేశాల మేరకు రాష్ట్రం మొత్తం కూడా గ్రీనరీని పెద్ద ఎత్తున అభివృద్ధి చేసేదానికి కొండల మీద నుంచి, బంజరు భూముల నుంచి, కాలవొడ్ల నుంచి అన్ని చోట్ల, పార్కుల్లో అన్ని చోట్ల కూడా హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా అలాగే సంబంధిత అధికారులందరూ కూడా పెద్ద ఎత్తున మొక్కల పెంపకాన్ని, మొక్కల నాటడాన్ని మొదలు పెట్టడం జరిగింది. దీన్ని స్వచ్ఛంద సంస్థలైనటువంటి రోటరీ క్లబ్ కానీ, లయన్స్ క్లబ్బు, వాసవి క్లబ్సు, అలాగే ప్రతి government school, private schools, colleges వాళ్ళు కూడా స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ విద్యార్థుల చేత వాళ్ళ ఇంట్లో ఒక మొక్క, వాళ్ళు వెళ్ళే దారిలో ఒక మొక్క, ప్రతి విద్యార్థి ప్రతి వ్యక్తి ఒక మొక్క నాటితే ఆ రాష్ట్రంలో ఐదు కోట్ల మొక్కలు నాటడానికి సులువు అవుతుంది. మొక్కలు నాటడం అనేది చా ఎంత అత్యవసరం అంటే ఇవాళ పర్యావరణంలోని కార్బోహైడ్రేట్స్ని పీల్చుకొని ఆక్సిజన్ ఇచ్చేది మొక్క. అంటే మనకి ప్రాణవాయువునిచ్చే మొక్కని మనం నాటాల్సిన అవసరం ఉంది, దాన్ని రక్షించాల్సిన అవసరం ఉంది. దానికి కొంచెం నీళ్లు పెట్టి కొంచెం పెద్దదయ్యే వరకు మన బిడ్డలాగా చూసుకోవాల్సిన అవసరం అందరికీ కూడా ఉంది. దీన్ని అమలు చేయటమే పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు గారు కార్యక్రమం తీసుకోబోతా ఉన్నారు. రాష్ట్రం మొత్తం అమలు చేస్తాం. ఇవాళ విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో మా కార్పొరేషన్ అధికారులు మరి మేము ఇంటికొక మొక్క నాటే కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి మరి కార్పొరేషన్ నుంచి ఎన్ని మొక్కలు కావాలన్నా సప్లై చేసే పరిస్థితి ఉంది. అన్ని మొక్కలు తెప్పించమని అధికారులకి ఆదేశాలు ఇచ్చాం. వాళ్ళు కూడా అన్నీ రెడీ చేస్తూ ఉన్నారు. విజయవాడ నగరంలో ఇంటికి ఒక మొక్క, ప్రతి రోడ్లో కూడా పచ్చదనాన్ని విరజింపజేసేటట్టుగా కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం. దానికి ఇవాళ ఈ గాంధీనగర్లో.